హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో ప్రస్తుతం ఉన్న జనరేషన్ బట్టి పెద్దవాళ్ళ నుండి చిన్నపిల్లల వరకు నడుము నొప్పితోటి, మోకాళ్ళ నొప్పితోటి, వెన్ను నొప్పి, నరాల బలహీనత, అలసటతో బాధపడే వారికి ఈరోజు మన వీడియోలో ఒక మంచి ఆయుర్వేదమైన హెల్దీ డ్రింక్ని చేసి చూపించబోతున్నానండి. ఈ డ్రింక్ని రోజుకొక గ్లాస్ కాడికి ఫిఫ్టీ డేస్ తీసుకుంటే చాలండి, నడవలేని వారిని సైతాన్ని కూడా నడిపించేస్తుంది. అంత హెల్దీ అయిన డ్రింక్ అండి. ఈ డ్రింక్ వలన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. చాలా మంచి హెల్దీ అయిన డ్రింక్ అండి. ఈ డ్రింక్ని మా ఇంట్లో పెద్దవాళ్ళకి వాడిన తర్వాత నేను ఈ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా మంచి ఫలితాలు వచ్చాయండి. అందుకని నేను ఈ వీడియోని మీకు కూడా ఉపయోగపడుతుందని చేస్తున్నాను. తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో కొంతమందికి షేర్ అవుతుందండి. మరి లేట్ చేయకుండా మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఈ హెల్దీ అయిన డ్రింక్ని ఎలా తయారు చేసుకోవాలో, ఏదే టైంలో తీసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని మట్టికి ఎక్కడ క్లిక్ చేయకుండా చూడండి. ముందుగా గిన్నెని తీసుకుని ఇందులోకి రెండు గ్లాసులు దాకా నీళ్లను పోసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా సొంటి పొడి వేసుకోండి. ఈ సొంటి పొడి మనకి ఆయుర్వేద షాపుల్లో చూర్ణ రూపంలో దొరుకుతుందండి. లేదా మీకు సూపర్ మార్కెట్లోనైనా సొంటి ముక్కల కింద మనకి అమ్ముతారండి. అవి తెచ్చుకునైనా కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకోవచ్చు. ఈ సొంటిలో మనకి ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. గ్యాస్ని, అజీర్తిని చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మన శరీరానికి కావాల్సినంత రోగ నిరోధక శక్తిని పెంచుతుందండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వాముని వేసుకోండి. ఈ వాము వల్ల మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. మన శరీరంలో ఉన్న వాతాన్ని నివారిస్తుంది. అలాగే మలబద్ధకాన్ని రానికుండా చేస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి ఈ వాము చాలా బెస్ట్ అనుకోవచ్చండి. అలాగే అజీర్తి సమస్యలను కూడా ఇది చాలా బాగా నయం చేస్తుందండి. ఈ వాములో అంత మంచి గుణాలు ఉన్నాయి. ఈ వామును కూడా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకుందాము. నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు బిర్యానీ ఆకుల్ని శుభ్రంగా కడిగి వేసుకోండి. ఈ ఆకులు మనకి బిర్యానీకి మంచి టేస్ట్ ఫ్లేవర్ ఇవ్వడమే కాదండి, ఈ ఆకుల్లో చాలా ఔషధ గుణాలు దాగి ఉన్నాయండి. మనం బిర్యానీ తినేటప్పుడు ఈ ఆకుల్ని తీసి బయటకు పడేస్తాం, కానీ ఇందులో ఉన్న ఔషధ గుణాలు తెలిస్తే అస్సలు పడేయరండి. అంత ఔషధ గుణాలు ఈ ఆకులో దాగి ఉన్నాయి. ఇది ఆయుర్వేద మందుల్లోకి ఈ చూర్ణాన్ని చక్కగా వాడతారండి. మధుమేహాన్ని నివారిస్తుంది. మన బాడీలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి పొట్టను తగ్గించి మన బరువుని కంట్రోల్లో ఉంచుతుందండి. అంత మంచి ఔషధ గుణాలు ఇందులో దాగి ఉన్నాయి. నెక్స్ట్ ఇందులోకి ఒక ఐదు మిరియాలను వేసుకోండి. ఈ మిరియాల్లో కూడా మనకి చాలా మంచి ఔషధ గుణాలు ఉన్నాయండి. మనకి రోగ నిరోధక శక్తిని పెంచి అలాగే దగ్గులకి, రొంపలకి ఇది చాలా బాగా నివారిస్తుంది. ఇప్పుడు ఈ నీళ్ళని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి.
నీళ్ళు మనకి ఎంత క్వాంటిటీలో మరగాలంటే మనం రెండు గ్లాసులు నీళ్లు పోసుకున్నాం కదండి, రెండు గ్లాసులు నీళ్లు ఒక గ్లాసు అయ్యే వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ నీళ్ళని మరిగించుకోవాలి. ఇలా ఒక గ్లాసు నీళ్లు అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని గిన్నెని కిందకి దించేసుకుందాం. బాగా వేడిగా కాకుండా కొద్దిగా చల్లారిన తర్వాత ఈ వాటర్ని ఇప్పుడు గ్లాసులోకి వడకట్టుకుందాము. ఇలా పోసుకున్నాక ఇలా వట్టివైనా తాగేవచ్చండి. ఇలాగ వట్టిగా తాగలేకపోతే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పాత బెల్లం ఉంటుంది కదండి, తాటి బెల్లము, అది ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కలిపి తాగొచ్చండి. మీరు షుగర్ పేషెంట్లు అయితే పటిక బెల్లం బదులు తేనె వేసుకునైనా తాగొచ్చు. ఇది రోజుకు ఒక గ్లాసు తాగితే చాలండి, పరగడుపునైనా తాగొచ్చు. లేదా సాయంత్రం పూట మనం టీ తాగుతాం కదండి, అప్పుడు మనం టీ ఎలాగైతే తాగుతామో అలాగా ఆస్వాదిస్తూ తాగినా మంచి ఫలితాలు కనిపిస్తాయండి. మనం రోజు తీసుకున్నప్పుడు కొంచెం జెంట్స్ ఫుడ్ని మీరు అవాయిడ్ చేయాలండి. వాటి వలన మన శరీరంలో వాతం ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ డ్రింక్ తీసుకున్న అన్ని రోజులు కూడా మీరు బయట జెంట్స్ ఫుడ్ని అవాయిడ్ చేయండి. మరి ఈ డ్రింక్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మంచి ఫలితాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో కొంతమందికి షేర్ అవుతుందండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి.